Good evening friends, welcome to my live Ala Andhrapradesh. ఇది మన ఛానల్, మన అందరి ఛానల్. Ala Andhrapradesh ఛానల్ నేటికి దాదాపు మూడు సంవత్సరాలు కావస్తుంది ఈ ఛానల్ ప్రారంభించి. ఈ రోజుకి టెన్ కే సబ్స్క్రైబర్స్కి చేరువలో ఉన్నాం. అంటే ఇంకొక అరవై మంది సబ్స్క్రైబర్లు వస్తే టెన్ కే సబ్స్క్రైబర్లు కంప్లీట్ అవుతారు. తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై మంది, తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై మంది సబ్స్క్రైబర్లు వచ్చున్నారు. అంటే మూడు సంవత్సరాల్లో వచ్చిన సబ్స్క్రైబర్లు అనమాట. యాక్చువల్గా ఫస్ట్ ఇయర్ చాలా ఎక్సలెంట్గా చేసాము. హై డెఫినేషన్ కెమెరాలతోటి, పెద్ద స్టూడియోతోటి చాలా హంగామా.
నో నాయిస్, నాయిస్ లేకుండా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా అద్భుతమైన వీడియోలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏవైతే ఆధ్యాత్మిక కేంద్రాలు ఉన్నాయో ఆధ్యాత్మిక కేంద్రాలు, అలాగే స్పెషల్ స్పెషల్ స్టోరీస్ స్పెషల్ రాష్ట్రంలో ఉన్న మంచి స్పెషల్ స్టోరీస్ కూడా ప్లాన్ చేసి ఇవ్వడం జరిగింది. పుణ్యక్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, విహార కేంద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేసిన వీడియోస్ హై డెఫినేషన్ కెమెరాలతోటి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చేసిన వీడియోస్ మన Ala Andhrapradesh లో ఆంధ్రప్రదేశ్ Ala Andhrapradesh youtube channel ప్రారంభించిన తొలినాళ్ళలో వీడియోస్ చేశాం. మీరు బ్యాక్ వెళ్ళి ఒకసారి మన ఛానల్లో ఆ వీడియోస్ చూస్తే మీకు నిజంగా తెలుస్తుంది. చాలా కష్టపడి, చాలా హార్డ్ వర్క్ చేసి, చాలా ఎక్స్పెన్సివ్గా చేసి ఆ వీడియోలు చేయడం జరిగింది దాదాపు వన్ ఇయర్ పాటు. ఆ తర్వాత నా వృత్తి పట్ల నాకు బిజీగా ఉండడం వల్ల ఇక మెల్లమెల్లగా కొన్ని వీడియోలు చేయలేకపోయాం. ఈ మూడు సంవత్సరాల కాలంలో అప్పుడప్పుడు అవకాశం దొరికినప్పుడల్లా వీడియోలు చేస్తూనే ఉన్నా. ముఖ్యంగా మన Ala Andhrapradesh కాన్సెప్ట్ ఏంటంటే News and Entertainment. రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగే కరెంట్ అఫైర్స్తో పాటు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందించడంతో పాటు Entertainment, ప్రజలకు కావాల్సిన Entertainment పూర్తి స్థాయిలో Entertainment అందించడమే లక్ష్యంగా ఛానల్ ప్రారంభించడం జరిగింది. ఇప్పటివరకు చేసిన వీడియోలు ఒక ఎత్తు అయితే ఇక నుంచి చేయబోయే వీడియోలు మరో ఎత్తు కాబోతా ఉన్నాయి. వండర్ఫుల్ వీడియోలు చేస్తాం. ప్రతి వీడియోని డెఫినెట్గా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. మీ సజెషన్స్ తోటి మంచి మంచి వీడియోలు, అందరికీ పబ్లిక్ ఉపయోగపడే వీడియోలు, ఏదో టైంపాస్ వీడియోలు కాకుండా మంచి సమాచారంతో పాటు మంచి ఎంటర్టైన్మెంట్తో పాటు ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు అందించే ప్రయత్నం మేము చేస్తాం. సహకరించండి తప్పకుండా. మీ సహకారంతో మన ఛానల్ మంచి పొజిషన్కి రావాలి. చాలా కష్టపడి సంవత్సరాల కాలంలో ఒక సంవత్సరం పాటు అయితే భారీ స్థాయిలో ఎక్స్పెన్సివ్ తోటి హై డెఫినేషన్ కెమెరాలు, పెద్ద స్టూడియో, పూర్తిగా సౌండ్ ప్రూఫ్ తోటి తీసుకొని చేయడం జరిగింది. కానీ నా వృత్తి పట్ల వృత్తి రీత్యా నేను జర్నలిస్టుని, వృత్తిరీత్యా కొన్ని కారణాలతోటి నేను వీడియోస్ మధ్యలో చేయడం చేయకుండా ఆపేయడం జరిగింది. అప్పుడప్పుడు ఖాళీ దొరికిన సమయం ఖాళీ దొరికిన సమయాల్లో వీడియోలు చేశాను. కానీ ఫుల్ ప్లెజర్గా నాకు నచ్చిన నేను మెచ్చిన వీడియోలు ఫుల్ ప్లెజర్గా చేయలేకపోయాను. ఇక నుంచి చేస్తాను.
పదివేల మంది సబ్స్క్రైబర్లు నన్ను నమ్ముకుని పదివేల మంది సబ్స్క్రైబర్లు వస్తున్నప్పుడు డెఫినెట్గా వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మంచి మంచి వీడియోలు చేసి మీ ముందుకు తీసుకొస్తా. సహకరించండి. ప్రతి వీడియోని మీరు లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ వెల్ విషర్స్ అందరికీ షేర్ చేయండి. మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇక పోతే ఈరోజు పరిస్థితుల్లో మనం జనరల్గా బ్రీఫ్గా మాట్లాడుకుందాం. ఈరోజు వైఎస్ వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ప్రారంభించారు ఇడుప ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు. అందులో భాగంగా ఇడుపులపాయలో తండ్రి ఘాట్ని సందర్శించి నివాళులర్పించి అమ్మ విజయమ్మ ఆశీస్సులతోటి ఈ బస్సు యాత్ర ప్రారంభించారు. ప్రొద్దుటూరులో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడమే కాకుండా ఆ బహిరంగ సభలో ప్రతిపక్షాలను దుమ్మెత్తిపోశారు. ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు జరిగిన సభల్లో ఒక ఎత్తు అయితే ఈ సభ ఒక ఎత్తు కానుంది. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిన సభల్లో అంటే సిద్ధం సభలు నాలుగు చోట్ల సిద్ధం సభలు ఏర్పాటు చేస్తే ఆ నాలుగు చోట్ల సిద్ధం సభలు తాను చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి మాత్రమే మాట్లాడారు తప్ప ప్రతిపక్షాల మీద ఘాటైన విమర్శలు చేయలేదు. కానీ ఈరోజు ఈ బస్సు యాత్ర తొలి రోజు ప్రచారంలో మాత్రం ప్రొద్దుటూరులో ప్రతిపక్షాలను ఏగిపెట్టారని చెప్పొచ్చు. చాలా సీరియస్గా కామెంట్ చేశారు. ప్రధానమైనది ఏంటంటే తన బాబాయి వివేకానంద రెడ్డి హత్యను ఎవరు చేశారో తెలుసు, ఆ దేవుడికి తెలుసు, అలాగే ప్రజలకు తెలుసు, ఆ చేసిన వారికి అందరికీ తెలుసు. కానీ ఆ నెపాన్ని ఎవరి మీద నెడుతున్నారో చూశారు కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మాత్రం సంచలనం రేపాయని చెప్పొచ్చు. అలాగే drugs case, Visakha drugs case విషయం కూడా ప్రస్తావించారు. విశాఖ డ్రగ్స్ కేసుల్లో అది ఎవరి బాధ్యత, ఎవ ఎవరి ప్రమేయం ఉంది, ఏ పార్టీ ప్రమేయం ఉంది, ఎవరి ప్రమేయం ఉందో స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది వాస్తవం, జరిగిన వాస్తవం, ఇది ఎంక్వైరీలు అన్నీ తేలుతాయి. కానీ ఏ అభం సమస్యలు తెలియకుండా ప్రతి దాన్ని వైఎస్ఆర్సీపీకి ఆపాదిస్తూ ప్రజల్ని పక్కదారి పట్టిస్తున్నారంటూ జగన్ చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపాయని చెప్పొచ్చు. అలాగే చంద్రబాబు నాయుడు మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తూ సీరియస్గా స్పందించారు. చాలా చాలానే ఆరోపణలు చేశారు. ఇప్పటివరకు జరిగిన ప్రసంగాలు ఒక ఎత్తు అయితే ఈరోజు ప్రొద్దుటూరులో జరిగిన ప్రసంగం మాత్రం మరో ఎత్తు కాను. చంద్రబాబు నాయుడు ప్రధానంగా తన కుటుంబాన్ని చీల్చారని, తన చెల్లెళ్ళని ఇద్దరిని దూరం చేశాడని, ఎంతటికైనా తెగిస్తాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుపై నిప్పులు చెరిగారు.
ఇంకా చాలా కామెంట్స్. సుదీర్ఘమైన ప్రసంగం చేశారు. ఆ సుదీర్ఘమైన ప్రసంగంలో ప్రతిపక్షాలను, కూటమిని, అంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని తూర్పారు పట్టారని చెప్పొచ్చు. అంత తీవ్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ప్రసంగం ఈరోజు కొనసాగింది. నిజంగా మీడియా అంతా రేపు స్టాండ్ బై కావచ్చు. జగన్ చేసిన వ్యాఖ్యల మీద రేపు ఎన్నో ఎన్నో విశ్లేషణలు, ఎన్నో రాజకీయ విశ్లేషణలు కొనసాగుతాయి. మార్నింగ్ న్యూస్లో చూడొచ్చు, చాలా సంచలనాలు చూడొచ్చు. ఏదేమైనా ఎన్నికల కోడ్ వచ్చేసింది. ఎన్నికల కోడ్ అతిక్రమించకుండా జరిగే ప్రసంగాలు ఈ సమ్మర్లో టెంపరేచర్ ఫార్టీకి మించి ఉంటుంది. ఆ ఫార్టీకి మించి రాజకీయ ప్రసంగాల వేడి ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటుంది అనేది స్పష్టమవుతోంది. ఈరోజు బీజేపీ అభ్యర్థులను పది మందిని ప్రకటించారు. పదిహేను మంది అసెంబ్లీ అభ్యర్థుల్ని కూటమి ప్రకటనలో భాగంగా పది మంది అభ్యర్థులను ప్రకటించారు. ఆ పది మంది అభ్యర్థులు ప్రధానంగా పది మంది అభ్యర్థుల్లో విజయవాడ వెస్ట్కి సుజనా చౌదరిని ప్రకటించడం, విజయవాడ వెస్ట్లో సుజనా చౌదరిని ప్రకటించారు. అంటే ఒక ఎంపీని తీసుకొచ్చి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ ప్రకటించడం. ఆ స్థానంలో యాక్చువల్గా బి జనసేన పార్టీ తరపున శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్న మహేష్ని, పోతిన మహేష్ని, ఆ కష్టాన్ని ఎవరు గుర్తించలేదేమో బహుశా. పోతిన మహేష్ని వదిలి బీజేపీ తరపున సుజనా చౌదరిని ప్రకటించారు. పోతిన మహేష్ అనేక రకాల నిరసనలు తెలిపారు. పార్టీ మారకపోయినా ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని చెప్పేసి హెచ్చరించారు. నిరసన నిరాహార దీక్ష చేశారు. వన్ డే చాలా తీవ్ర స్థాయిలో తన ప్రభావాన్ని చాటుకునే ప్రయత్నం చేశారు. ఎన్ని చేసినా కూడా పోతిన మహేష్కి నిరాశ మిగిలిందని చెప్పాలి. సుజనా చౌదరిని ఇక్కడ బీజేపీ తరఫున అభ్యర్థిగా ప్రకటించడం ఎలక్షన్లో మరింత వేడిని రాజుకునే విధంగా అభ్యర్థుల ప్రకటన ఉండబోతా ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే రేపు ముప్పయో తారీఖున పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ ప్రచారం మొదలుపెట్టారు మొదలుపెట్టబోతా ఉన్నారు. ఈ ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ చావో రేవో తేల్చుకునేందుకు సిద్ధమయ్యాడు. ఎన్ని రకాలుగా కష్టపడైనా సరే పిఠాపురం నుంచి అసెంబ్లీలో అడుగు పెట్టాలనే ప్రయత్నం పవన్ కళ్యాణ్ది. ఎలాగైనా సరే పవన్ కళ్యాణ్ని ఓడించి తమ సత్తా చాటుకునేందుకు వైసీపీ తరపున వంగ గీత శక్తివంచన లేకుండా కృషి చేస్తూ ఉన్నారు.
నిజంగా కొన్ని స్థానాలలో కొన్ని స్థానాలలో అంటే పిఠాపురం, ఇటుపక్క వచ్చేసి మంగళగిరి, కుప్పం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల, ఈ స్థానాలలో పోటీలు, వారి ప్రత్యర్థుల వ్యూహ ప్రత్యూహాలు అవి ఈ ఎం ఈ ఇప్పుడున్న సమ్మర్లో ఈ వేడి కంటే అవి ఎక్కువ వేడి ఉండబోతూ ఉన్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ ప్రకటించడం, నామినేషన్ల పర్వం కొనసాగించడం, నామినేషన్లు పూర్తయిన వెంటనే కౌంట్ డౌన్, ఎన్నికల స్టార్ట్, ఓటింగ్, ఓట్ మేనేజ్మెంట్ ఎవరు ఎలా ఓటింగ్ నిర్వహిస్తారో, పోల్ మేనేజ్మెంట్ అనేది అత్యంత కీలకం. ప్రచారం ఒక ఎత్తు, పోల్ మేనేజ్మెంట్ మరో ఎత్తు. అనుభవం రంగరించి చేసేది పోల్ మేనేజ్మెంట్. ఎవరు ఏం చేస్తారో చూద్దాం. ఎన్నికల మేనేజ్మెంట్లో ఎవరు విజయం సాధిస్తారు, ఎవరు బొక్కబార్లు పడతారో ఈ ఎలక్షన్లో చూడొచ్చు. మునుపెన్నడూ జరగని విధంగా, దేశంలో మరెక్కడా జరగని విధంగా ఈ ఎలక్షన్ జరగబోతా ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఒక్కటి ఒకవైపు, టీడీపీ, జనసేన, బీజేపీ, పరోక్షంగా కాంగ్రెస్, వామపక్షాలు అన్నీ ఒకవైపు. జగన్ని ఓడించాలనేది ఒకే లక్ష్యంతో కూటమంతా సిద్ధమైంది. జగన్ చేసిన అభివృద్ధి సంక్షేమాలతోటి గెలుస్తారన్న ధీమాతోటి జగన్ ఒక్కడు ఒకవైపు. చూద్దాం ఎలాంటి వ్యూహ ప్రతి వ్యూహాలు ఉంటాయో, ఎన్నికలు ఎంత రంజుగా జరగబోతున్నాయో. ఇవన్నీ మనకి ఈ ఎల్ ఈ ఈ సమ్మర్లో ఈ ఎండ నుంచి తప్పుకోవడానికి, ఊరట నుండి తప్పుకోవడానికి మనకి చాలా ఉపయోగపడతాయని చెప్పొచ్చు. ఏదేమైనా ఎన్నికల కోడ్ను ఉల్లంఘించకుండా, ఎన్నికల కోడ్ నిబంధనలు పాటిస్తూ ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు తీసుకొని ముందుకెళ్ళాలని ఆకాంక్షిస్తూ thank you. Me Dasharath from Ala Andhrapradesh. జై హింద్. మళ్ళీ కలుద్దాం. ముందుగా మరోసారి మన Ala Andhrapradesh సబ్స్క్రైబర్లు పదివేల మంది సబ్స్క్రైబర్లు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ అందరి సహకారం అవసరం. త్వరగా అంటే ఇంకొక అరవై మంది సబ్స్క్రైబర్లు వస్తే పదివేల మంది సబ్స్క్రైబర్లు అవుతారు. మళ్ళీ మనం లైవ్లో కలుద్దాం. Thank you, thank you very much. అలాగే ఆరిఫ్ గేమర్, హాయ్ అండి, హాయ్, thank you మేము లైవ్లో లైవ్లోకి వచ్చినందుకు thank you very much. మంచి మంచి విషయాలు మాట్లాడుకుందాం, మనశ్శాంతిగా ప్రశాంతంగా గడుపుదాం. Thank you, thank you very much.